తరగని ఆస్తి మీ సొంతం అవుతుందన్నమాట. అలా ధనాన్ని ఆకర్షించుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. దీనివల్ల ఏంటంటే గనక ధనం రావటం, సంపాదన పెరగటం, అలానే కాకుండా ఏంటంటే డబ్బుకి ఎప్పుడు కూడా లోటు లేకుండా ఉండటం ఇదంతా కూడా జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే ఇక్కడ చూయించే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఏకాదశి అంటే మనం ఏంటంటే గనక ఈ రోజు ఉదయాన్నే లేవటం, ఉపవాసం అంటే నిష్ట నియమాలతో స్వామివారిని పూజించుకోవటం, ఉపవాసం ఉండటం, అలానే కాకుండా ఆలయానికి వెళ్ళటం, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం ఇదంతా కూడా మనం చేస్తూ ఉంటాం. ఏకాదశి మంగళవారంతో వచ్చింది కాబట్టి ఈ చిన్న పరిహారం మీ జీవితాన్ని మార్చేస్తుంది. కొత్త సంవత్సరంలో ఏంటంటే గనక మీ సంపాదనను పెంచుతుంది అని చెప్పొచ్చు. అందుకే ఏం చేయండి అంటే గనక ఇక్కడ చూపించే విధంగా ఒక ఐదు రూపాయల బిల్లుని తీసుకోండి. ఐదు అంటే గనక దైవానికి అంకితం చేయబడే నెంబర్ అండి. ఐదు అనే సంఖ్య ఏంటంటే గనక విశ్వంలో అత్యంత శక్తివంతమైనది అనమాట. ఒక ఐదు రూపాయల బిల్ల మన జీవితాన్ని మార్చేస్తుంది. నాలుగు లక్ష్మీ గవ్వలు అంటే ఇలా తెలుపు రంగులో ఉండే గవ్వలు తీసుకోవచ్చు, లక్ష్మీ గవ్వలు కూడా తీసుకోవచ్చు.